Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో అండ్ అలాగే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో సక్సెస్ అనేది కన్ఫామ్ అండి, ఓకేనా? ఈ విషయంలో and karmics they are mad. అసలు ఏం జరిగింది, ఎవరి డాడీ గేమింగ్ ఏంటి అండ్ సిస్టర్ సక్సెస్ ఒకటైతే క్లియర్గా చెప్తున్నారండి ఏంజిల్స్, మీరైతే ఏ తప్పు చేయలేదు ఈ విషయంలో అని చెప్పి చెప్తున్నారండి. అండ్ సిస్టర్ సక్సెస్ అవుతున్నారని ఎవరి ఫాదర్ ఫిగర్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది ఫ్యూచర్లో, అలాగే ఈ విషయం ద్వారా ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేద్దామండి. మీ విషయంలో డబ్బులు ఇచ్చి మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి కొంతమంది అదే పనిగా ప్రయత్నాలు చేస్తున్నారంట. సో ఆ ప్రయత్నాల వల్ల వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి గూఢచారులు. ఏం చేద్దాం అనుకున్నారు అండ్ చేసిన పని కూడా రివర్స్ అయిపోయిందంట. కంగ్రాచులేషన్స్, మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి ఏ రకంగా ప్రవర్తించారు అండ్ వారి యొక్క పని ఏమైంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ఎస్ చెప్పండి, ఎవరి డాడీ గేమింగ్ ఏంటి అండ్ అలాగే సిస్టర్ విషయంలో ఎనర్జీ ఏంటి ప్లీజ్ చెప్పండి angels. Yes, sister is a significant అండి. మీ own sister or upper sister, take as resonate. New beginning అయితే సెలబ్రేషన్ లేకుండా చేయాలి, ఇంకెదురు చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి అనుకుంటున్నారంట కార్మిక్స్ అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరైతే ఏ తప్పు చేయలేదు అని చెప్పి చెప్తున్నారండి ఏంజిల్స్. బ్యాక్ స్టాంప్ వేయలేరు, సిస్టర్ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయలేరు, ఛాన్స్ లేదు అండ్ అవకాశంగా తీసుకొని వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇందులో డాడీ ఫిగర్ ఉన్నారండి, ఫాదర్ ఫిగర్ ఉన్నారు, ఓవర్ బర్డెన్ అయితే చేయలేరు. And direct toxic separation, long distance father and upper father and least కేసెస్లో హౌస్ ఓనర్ ఫాదర్ అండ్ మీ యొక్క నైబర్లో ఫాదర్ ఫిగర్ మీన్స్ వాళ్ళకు ఒక small baby, boy baby or girl baby ఉంటారండి. Is the father. Take as resonate, consider as per your situation అండి, ఓకేనా? అవకాశమే లేదు, హార్ట్ బ్రేక్ చేయడానికి అవకాశమే లేదు. అండ్ డైరెక్ట్ క్వశ్చన్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. అండ్ లీస్ట్ కేసెస్లో మాత్రం వీరి యొక్క గేమ్ ఏదైతే ఉందో అది వారు సక్సెస్ చేయాలి అనుకుంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో, బట్ హార్ట్ బ్రేక్ చేయడానికి అవకాశమే లేదు మీ విషయంలో. 222 balance confirm. మీ యొక్క ఇంట్లో వాళ్ళ విషయంలో బ్యాలెన్స్ కన్ఫర్మ్ అండి. సిగ్నేచర్ రివర్స్, ఎప్పటికీ సిగ్నేచర్ చేయలేరు. మీ ఓన్ ఐడెంటిటీని ఎవరు మార్చలేరు, మీ యొక్క క్రెడిట్ని ఎవరు తీసుకోలేరు, మీ యొక్క పనిని ఎవ్వరు కూడా వారి యొక్క పనిగా ఎప్పటికీ చెప్పలేరండి. దాంట్లో చెప్పినా నిలబడలేరు ఖచ్చితంగా. ఎస్, ఒంటి కాలు మీద అయితే మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అని అనుకున్నారంటండి. బట్ ఏంటి అంటే ఏ రకంగా కూడా ఆపలేరు. ముందు ఆపడానికి కానీ పనిని తలకిందులు చేయడానికి కానీ డివైన్ పర్మిషన్ ఉండాలి. ఒక జీవితంలో ఏదన్నా మారాలి అంటే, ఒక గొప్ప మార్పు తేవాలి అంటే మన యొక్క సంకల్పంతో పాటు దేవుడి అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉండాలండి. అనుగ్రహం ఉండాలంటే ఖచ్చితంగా అది మంచి పనే అయి ఉండాలి, ఓకేనా? ఎంత స్ట్రాంగ్గా ఎంత ఏదైనా సరే చేసేద్దామని ఎంత ఎంత ఎక్కువ డబ్బులు ఇచ్చినా సరే, ఎంత గట్టిగా చెప్పినా సరే దేవుడి పర్మిషన్ లేనిదే ఆ పని జరగదండి. ఒకరిని బాధ పెట్టాలి, ఒకరి జీవితాన్ని తొక్కేయాలి, ఒకరికి ఒక మంచి విషయాలు జరగకూడదు, పెళ్లి జరగకూడదు, ఇల్లు కట్టకూడదు అనేది ఎంత గట్టిగా ఆపేద్దాం అనుకున్నా దేవుడు అనుగ్రహిస్తే ఎవరు కూడా ఆపలేరండి. ఓకేనా? సో స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలి, ఏది కూడా లేకుండా చేసేయాలి జీవితంలో, కుటుంబాన్ని తలకిందులు చేసేయాలని ఈ వీరి యొక్క ప్రయత్నాలు ఈ యొక్క జన్మలో జరగవండి ఖచ్చితంగా. అండ్ ఈ జన్మలో ఇంకా అది ఎప్పటికీ జరగవు. ముందు మనం చేస్తున్న పని విషయంలో జరగాలి అని మనం ఎంత స్ట్రాంగ్గా అనుకుంటామో, ఒక ప్రాణిని కాపాడదామనో, ఒక జీవికి ప్రాణం పొయ్యాలనో, లేదంటే మనం ఏదైనా కట్టుకోవాలనో, ఏదైనా స్టార్ట్ చేసుకోవాలనో అనుకోండి స్ట్రాంగ్గా, ఖచ్చితంగా అయ్యి తీరుతుంది. ఇంకొకరి పనిని దెబ్బతీయాలనో, ఇంకొకరి జీవితాన్ని ఆపేయాలనో, బురద చల్లాలనో చేసిన ప్రయత్నాలు జరగవు సరికదా, అది బెడ్సి కొడితే ఇంకొకరు కనీసం చూడడానికి కూడా కనిపించకుండా వెళ్ళిపోతారండి. ఓకేనా? మీ విషయంలో ఇదే జరుగుతుంది. మీ విషయంలో మీ మీద బురదయ్యాలని చేసిన ప్రయత్నాల వల్ల వారి జీవితాలు కోల్పోతున్నారు. కరెక్ట్గా ఒక 4 సంవత్సరాల ముందు ఇప్పుడు కంపేర్ చేసుకోండి, మీ విషయంలో తప్పు చేసిన వాడు ప్రస్తుతం ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది. 421, 22, 23, 24 is a significant. వారు వారి జీవితాలతో పాటు డబ్బులు కూడా పోగొట్టుకున్నారు చాలా మొత్తంలో. ఓకేనా? సో ఇప్పటి వరకు వారికి వచ్చింది ఏదీ లేదు, వచ్చిన దానికంటే కోల్పోయిందే ఎక్కువ. ఇందులో బ్రదర్ ఫిగర్ ఒకరండి. డబ్బుల కోసం ఏదైతే డబ్బులు చూస్తూ డబ్బులు వస్తాయి అనుకుంటూ భ్రమలో బతుకుతున్నారో కొన్ని సంవత్సరాల నుంచి అవి వారికి ఎప్పటికీ రావు. అండ్ ఎస్, అండ్ వారు ఏదైతే స్వయంగా వారు స్వతహాగా వారి చేతులతో పనిచేసి సంపాదిస్తారో అది మాత్రమే నిలుస్తుంది. అండ్ ఈ ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారు మిస్ అవ్వకూడదు, బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేయాలనుకుంటున్నందుకు కర్మ అనుభవిస్తారండి. అండ్ ఎస్, స్పైయింగ్ కూడా మీ విషయంలో అస్సలు మిస్ అవ్వకూడదని చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో గూఢాచారులు, మీ చుట్టూ ఉన్నవాళ్ళు, నైబర్స్ అండ్ కొంతమంది విషయంలో house owners and yes రిలేటివ్స్లో కొంతమంది, బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వర్క్ ప్లేస్లో వాళ్ళు కొంతమంది అండి, అంటే వర్క్ చేస్తున్న వాళ్ళు, మీరు కొని ఇచ్చేవాళ్ళు అండ్ మీరు కొనుక్కునే వాళ్ళు, వాళ్ళు కూడా జలసితోనే ఉన్నారంటే వీళ్ళందరూ ఒక జత అనమాట. వాళ్ళు అలాగే ఇంట్లో బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో అస్సలు మిస్ అవ్వకూడదని చేసిన ప్రయత్నాల వల్ల ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారంట. దానిని ఫాదర్ ఫిగర్ క్లియర్గా చూడగలుగుతున్నారు. మీ విషయంలో వారు చేసిన తప్పేంటి, చేద్దాం అనుకున్న తప్పేంటి అండ్ ప్రస్తుతం వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు వారికి అర్థమవుతుందండి. మీరు మాత్రం క్లియర్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీరు ఇంటా బయట. యాజ్ యూజువల్ మీకుండే వెలుగు, మీకుండే విలువ, మీకుండే మనశ్శాంతి వీళ్ళకి లేదు. ఎందుకంటే వారు తప్పు చేస్తున్నారు, ఆ విషయం వారికి కూడా తెలుసు. ఓకేనా? సో మీరు ఇంటా బయట ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతారండి. మీరు చేస్తున్న పనిలో నిలబడి తీరుతారు, దాన్ని అయితే ఎవరూ ఆపలేరు. అండ్ టవర్ మూమెంట్ చేయడానికి చూస్తున్న ఫాదర్ ఫిగర్ పని జరగదు. అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో దానిని తలకిందులు చేయాలి, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, బ్లేమ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటే గొడవ పెట్టుకోవడానికి అసలు అవకాశమే లేదు. హోమ్లో సిగ్నేచర్ చేయడానికి ఎవరికి పర్మిషన్ లేదు.
మీ యొక్క థింగ్స్ని దొంగతనం చేయడానికి, మీ ల్యాప్టాప్, ఫోన్, పర్సనల్ దేన్ని కూడా దొంగతనం చేయడానికి ఎవరికి పర్మిషన్ లేదు. మిస్ అవ్వకూడదని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు డబ్బులు పోగొట్టుకుంటారు. వాళ్ళ విషయంలో ప్లస్ ప్లస్ ఏదైతే అడిషనల్గా రావాలో, life partner, kids, house, car, ఏదైతే మనిషి జీవితానికి అవసరమో, ఏదైతే వారికి అతిగా సంతోషాన్ని ఇస్తుందో అది వారికి ఉండదు. మీ యొక్క మదర్ ఫిగర్ విషయంలో ఎవరైతే వారికి హ్యాపీనెస్ లేకుండా చేస్తున్నారో, ఎవరైతే వారికి అనారోగ్యం వచ్చేలాగా చేస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారో, మీ మదర్ ఫిగర్ అండి. M letter is a significant. And అలాగే వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా, హాస్పిటల్కి వెళ్ళేలాగా ఏదైతే క్రియేట్ చేస్తున్నారో తద్వారా వారి యొక్క లైఫ్లో ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు ఎమోషనల్గా కానీ, మెంటల్గా కానీ, ఫిజికల్గా కానీ ఎంతైతే బాధపడుతున్నారో దానికి 10కి 10 అనుభవిస్తారు. This is the direct confirmation అండి. హౌస్లో ఒక పర్సన్ కూడా ఉన్నారు. అండ్ హౌస్లో ముగ్గురు పర్సన్ విషయంలో, మీ యొక్క ఫ్యామిలీలో ముగ్గురు విషయంలో ఎవరైతే ఏదైతే చేస్తున్నారో, మీ విషయంలో ఏదైతే ఎగ్జాక్ట్గా ఉండకూడదు అనుకుంటున్నారో అది వారి జీవితంలో ఉండదు. ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కరి జీవితంలో గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎన్తో కలిపి ఎన్ లెటర్ ఎస్, ఈ గేమ్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితాల్లో ఏవి ఉండవండి. ఓకేనా? ఏ రకంగా మీకు మీ జీవితంలో ఉండకూడదు అనుకుంటున్నారో అది ఏది కూడా వారి జీవితంలో ఉండదు. అండ్ ఈ బయట పర్సన్ ఎవరైతే ఉన్నారో అథారిటీలో ఉన్న పర్సన్ హోమ్ని మొత్తాన్ని ఫస్ట్ తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంట. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఎప్పటికీ మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా చేయలేరు. And 3 is a significant, home is a significant. 336 home is a significant. ఇద్దరు ఇల్లు అంటే రెండు ఇంట్లో వాళ్ళని, ఇద్దరు ఇంటి వాళ్ళనండి. ఓకేనా? మీ ఇల్లుతో పాటు మీ ఇల్లు, మీ ఇంట్లో వాళ్ళు ఉన్న, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, అండ్ అలాగే ఇంకొకరి ఇల్లు, వారింట్లో ఉన్న వాళ్ళందరూ కూడా టోటల్గా 6 మెంబర్స్, రెండు ఇల్లులు, infinity. Okay, this is the double confirmation అండి. మీ యొక్క కార్మిక్ మీతో పాటు ఇంకొక ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా 3 మెంబర్స్ ఫీమేల్స్, టోటల్గా 6 members. Take as resonate. Yes, పక్కాగా 6 మెంబర్స్ ఫీమేల్స్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. గుడ్ న్యూస్ లేకుండా, third party situation, collaboration and వాళ్ళ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా, వాళ్ళు చేస్తున్న పని ముందుకు వెళ్లకుండా, డబుల్ కన్ఫర్మేషన్, స్మాల్ వాళ్ళ ఇంట్లో చిన్న వాళ్ళని first target. And yes, home life లేకుండా జీవితాన్ని తలకిందులు చేసేయాలి. మ్యారేజ్ ఉండకూడదు అండ్ కిడ్స్ ఉండకూడదు అండ్ ఫ్యామిలీతో కలిసి ఉండకూడదు. ఓవరాల్గా ఫ్యామిలీ లైఫ్ ఉండకూడదు. ఇది ఈ పర్సన్ డైరెక్ట్ థాట్స్ అండి. ఓకేనా? తను ఏదో క్రియేట్ చేసేదని ఒక చేత్తో ఏదో పట్టుకున్నారు, ఇంకో చేత్తో లడ్డు పట్టుకున్నారు, ఒక చేత్తో ప్రసాదం ఇస్తున్నారు, ఇంకో చేత్తో వెనక నుంచి కొడుతున్నారు. ఓకేనా? వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో వాళ్ళనే కొడుతున్నారు. టేక్ యాజ్ రీజనెట్, అవకాశం లేదు ఈ పర్సన్కి అసలు ఈ జన్మలో. ఈ 6 మెంబర్స్ని, మీ వాళ్ళని, అలాగే ఇంకో ఫ్యామిలీని తలకిందులు చేయడానికి ఈ పర్సన్కి అవకాశం లేదు. వాళ్ళు చేస్తున్న పనిలోనే వాళ్ళు తలకిందులు అయిపోతారండి. ఎస్, వాళ్ళ జీవితంలో ఎస్ లేదు, పి లేదు, ఎన్.
లేదు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో పర్సనల్ లైఫ్ లేదు, ప్రశాంతత లేదు అండ్ హౌస్ లేదు వారికి. ఒకంటూ ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు హౌస్ పర్సనే కాదు అసలు ఈ person. And yes obviously see వారు ఒక ఫాదర్ ఫిగర్ కూడా కాదు, ఒక పర్సన్ అంతే, ఒక మేల్ పర్సన్. వారికి ఒక family, wife, partner, personal emotions ఏవీ లేవు. ఓకేనా? టేక్ యాజ్ రీజనెట్. వాళ్ళు ఏం లేకుండా చేయాలనుకున్నారు, అది రోజు రోజుకి వాళ్ళు కోల్పోతూనే ఉంటారండి. చివరికి ఇంకొకరికి డబ్బులు ఇచ్చే స్టేజ్లో కూడా వాళ్ళు ఉండరు, వాళ్ళు ఇంకొక దగ్గర అప్పు తీసుకున్న స్టేజ్కి వచ్చేస్తారు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.